అండి. సో ఈరోజు మార్కాపూర్ డివిజన్కి సంబంధించిన అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే 12 పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే మండలాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఈ రికవరీ ఏజెంట్లు అనేక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి సంబంధించిన ఈ కంపెనీస్ కానీ, ఈ ఆటో ఫైనాన్సీ కానీ, కొంత ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించిన వాళ్ళ ఏజెంట్లని, అట్లాగే మన finger print Aadhaar linked finger print device సంబంధించి ఆ ట్రాన్సాక్షన్ సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ సమావేశపరచడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి పోలీస్కి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులు మా ప్రీతమ ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు గారు ఆదేశాల మేరకు ఈరోజు అందరినీ కూడా పిలిచి సమావేశం పెట్టడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా ముందు వాళ్ళకి అసలు కొంతమందిని వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది, అసలు మీ ఉద్యోగం మీకు తెలుసా అని. చాలా మందికి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు తెలియదని, కొంతమంది పార్షియల్గా తెలుసు, కొంతమందికి జస్ట్ రిక్రూట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ కంపెనీ ఏం చెప్పిందో దాన్ని ఫాలో అవుతున్నారు. సో ఈరోజు విపులంగా అసలు మీరు ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, మీరు ఎలా ప్రవర్తించాలి ప్రజలతోటి, ఏవి చేయకూడదు, ఏవి చేయాలి, ఏది చట్టపరిధిలో చేయాలి, ఏది చట్టపరిధిలో చేయకూడదు అనేది చాలా వివరంగా ఇవ్వడం జరిగింది. అట్లాగే దాన్ని తెలుగులో కూడా ఆ ప్రింట్ కూడా తీసేసి వాళ్ళని పదే పదే చదువుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దీని ఏదైనా నియమాలకు కానీ నిబంధనలకు కానీ, ఇప్పుడు మేమైతే ఇది ఇచ్చామో నిబంధనల నియమాలకు కానీ వాళ్ళు కానీ దానికి వ్యతిరేకంగా ప్రవర్తించినా, దాన్ని వైలేట్ చేసినా కానీ ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబడుతుందని ముందే చెప్పడం జరిగింది. అంతకుముందు ఏదన్నా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే మాకు తెలియదు సార్, మాకు తెలియదు సార్ అంటారు. ఏదైనా కానీ RBI guidelines, due procedure of law వీటిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి అంత నాలెడ్జ్ లేదు కాబట్టి అది కొంచెం వివరించి పోలీస్ తరపు నుంచి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏది చేయకూడదు, ఏది ఎలా ప్రవర్తించాలి అని వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు. సో అలాగే వాళ్ళకి తెలుగు ప్రింట్లు కూడా వాళ్ళకి సప్లై చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం దాదాపు ఒక 100 మంది దాకా హాజరైనారు. సో ఇది మా ఆఫీసర్లందరి ప్రమేయంతో సక్సెస్ఫుల్గా జరిగింది. Thank you.